హలో ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే ఉసిరికాయలతో చిన్న రెసిపీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మనం డైలీ తినడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడే ఉసిరికాయ సీజన్ కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే టేస్టీగా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నచ్చినట్లయితే. ఇక్కడ ఉసిరికాయ చూడండి, ఇట్లా మొత్తం హోల్ పెట్టేసుకోవాలి ఉసిరికాయకి మొత్తం, ఎందుకంటే ఆ జ్యూస్ అంత లోపలికి వెళ్ళాలి కాబట్టి. ఇట్లా మొత్తం అన్నీ మనం ఇట్లా హోల్ చేసి పెట్టుకున్న తర్వాత వచ్చేసి దీంట్లో వచ్చేసి కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో జీలకర్ర అయితే వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ సరిపోయేంతనే వేసుకోవాలి, ఎందుకంటే అవి ఎంత మొత్తం నానబెట్టిన తర్వాత వస్తుంది కాబట్టి. నిమ్మకాయ తర్వాత నిమ్మకాయ ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే నిమ్మకాయ దాంట్లోనే మొత్తం ఊరాలన్నమాట. మనం నీళ్ళు అట్లా ఏమి యాడ్ చేయమన్నమాట దీంట్లో, ఒట్టి నిమ్మకాయతోనే. అవన్నీ ఇట్లా బాక్స్లో తీసి పెట్టేసుకొని పెట్టుకుంటే వన్ వీక్ అలా పడుతుంది ఇది ఊరడానికి మొత్తం. ఇలా డైలీ మనం ఒకటి తింటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది డైలీ తినడానికి. ఇలా బాక్స్లో పెట్టేసుకొని ఇంకా వన్ వీక్ తర్వాత చేంజ్ అవుతాయి కలర్ కూడా అనమాట. ఇక్కడ చూపించినట్టు కలర్ చేంజ్ అయ్యనమాట వన్ వీక్ తర్వాత. ఇలా మొత్తం ఆ జ్యూస్ ఎంత లోపలికి వెళ్ళిపోతుంది. Thank you for watching.